Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. రీసెంట్గా Union Government the Banking Regulation Amendment Ordinance twenty ట్వంటీని తీసుకువచ్చింది. సో ఈ ఆర్డినెన్స్ దేనికి సంబంధించింది అంటే బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్, బ్యాంకింగ్ నియంత్రణ చట్టము నైన్టీన్ ఫార్టీ నైన్కి సవరణలు చేస్తూ తీసుకువచ్చినటువంటి ఆర్డినెన్స్ ఇది. సో ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ ఇంపార్టెన్స్ ఏంటి, ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. ముందు ఆర్డినెన్స్ ద్వారా తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్ సవరణలు ఒకసారి చూస్తే, ఈ సవరణల ద్వారా పట్టణ సహకార బ్యాంకులు, అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్, ఆ తర్వాత బహుళ రాష్ట్ర సహకార బ్యాంకులు, multi state cooperative banks Reserve Bank పరిధిలోకి, రిజర్వ్ బ్యాంక్ పర్యవేక్షణ పరిధిలోకి వచ్చాయి. అట్లాగే ఇంకొక అమెండ్మెంట్ ఏంటి అంటే, ప్రైవేట్ బ్యాంకుల్లో సమస్యలు తలెత్తినప్పుడు అవి సంక్షోభంలో, పూర్తిస్థాయి సంక్షోభంలో కూరుకుపోక ముందుకే రిజర్వ్ బ్యాంక్ జోక్యం చేసుకునే విధంగా, రిజర్వ్ బ్యాంకు జోక్యం చేసుకునే వెసులుబాటు కల్పించే విధంగా కూడా ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు. సో ముందు కోఆపరేటివ్ బ్యాంక్స్కి సంబంధించిన అమెండ్మెంట్ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. Cooperative banks, urban cooperative banks, అట్లాగే మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఈ అమెండ్మెంట్స్ తర్వాత రిజర్వ్ బ్యాంక్ పర్యవేక్షణ పరిధిలోకి వెళ్ళాయి. సో ముందు అసలు కోఆపరేటివ్ బ్యాంక్స్ అంటే ఏంటి, ఇవి ఏ చట్టాల ప్రకారం నమోదవుతాయి, అట్లాగే వీటికి వర్తించే చట్టాలు ఏంటి, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాము. మనకి బ్యాంకింగ్ సిస్టంలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాంక్స్ ఉన్నాయి. సెంట్రల్ బ్యాంక్ అంటే మన దగ్గర రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అట్లాగే కమర్షియల్ బ్యాంక్, ఆ తర్వాత కోఆపరేటివ్ బ్యాంక్స్. సో ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ కమర్షియల్ బ్యాంక్స్తో పోల్చినప్పుడు పూర్తిగా విభిన్నంగా ఉంటాయి. ఇవి ప్రాఫిట్ మోటివ్తో కాకుండా మెంబర్స్ వెల్ఫేర్ లక్ష్యంగా, అందులో ఉన్నటువంటి సభ్యుల సంక్షేమమే లక్ష్యంగా ఏర్పాటవుతాయి. సో వీటిని బ్రాడ్గా క్లాసిఫై చేసినప్పుడు అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్, అట్లాగే రూరల్ కోఆపరేటివ్ బ్యాంక్స్, ఆ తర్వాత మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉంటాయి. సో వీటి నమోదు ఎట్లా జరుగుతుంది? వీటి నమోదు ఎట్లా జరుగుతుంది అంటే రాష్ట్ర సహకార సొసైటీ చట్టం ప్రకారము ఇవి నమోదవుతాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉంటే అవి తెలంగాణ కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారం నమోదవుతాయి. ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారం అక్కడ కోఆపరేటివ్ బ్యాంక్స్ నమోదవుతాయి. అట్లాగే బహుళ రాష్ట్రాలకి సంబంధించిన కోఆపరేటివ్ బ్యాంక్స్ అన్నాం కదా, అంటే మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్, ఇవేమో multi state cooperative societies act, బహుళ రాష్ట్ర సహకార సొసైటీ చట్టము రెండు వేల రెండు ప్రకారము నమోదవుతాయి.
వీటికి ఈ చట్టాలతో పాటు వీటి గవర్నెన్స్కి, కో కోఆపరేటివ్ బ్యాంక్స్ గవర్నెన్స్కి మరో రెండు చట్టాలు కూడా వర్తిస్తాయి. అవేంటి అంటే banking regulations act nineteen forty nine, అట్లాగే banking laws cooperative societies act nineteen fifty five, ఈ రెండు చట్టాలు కూడా వర్తిస్తాయి. సో ఇప్పుడు ఇప్పటివరకు వీటి పర్యవేక్షణ, బ్యాంకులపైన పర్యవేక్షణ ఎలా ఉండేది అంటే ఆర్బీఐతో పాటు రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ సొసైటీస్ నియంత్రణలో ఈ బ్యాంకులు ఉండేటివి. అంటే డ్యూయల్ రెగ్యులేషన్, ఒకవైపు ఆర్బీఐ, ఆ తర్వాత registrar of cooperative societies. So దీని వలన, డ్యూయల్ రెగ్యులేషన్ వలన నియంత్రణ, రెగ్యులేషన్, పర్యవేక్షణ, సూపర్వైజన్ ఈ రెండింటిలో లోపాలు ఏర్పడ్డాయి. సో ఎట్లాంటి లోపాలు అంటే ఈ లోపాల వల్ల కొన్నిసార్లు ఆర్థికపరమైన మోసాలు అట్లాగే స్కామ్లు జరిగాయి. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ రీసెంట్ ఏంటి అంటే Punjab and Maharashtra cooperative bank scam అన్నమాట. సో ఈ లోపాలని సరిచేయడానికి ప్రభుత్వము ఈ ఆర్డినెన్స్ అవసరమని భావించింది. అందుకోసమే అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్తో పాటు మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పరిధిలోకి వచ్చే విధంగా ఆర్డినెన్స్ని పాస్ చేసింది. అట్లాగే కోఆపరేటివ్ బ్యాంకుల పునర్వ్యవస్థీకరణకి సంబంధించి కూడా ఏవైనా పథకాన్ని రూపొందించడానికి గతంలో ఆర్బీఐకి అధికారాలు ఉండేటివి కావు. కానీ ఈ సవరణ తర్వాత పట్టణ సహకార బ్యాంకులు, బహుళ రాష్ట్ర సహకార బ్యాంకులపై నేరుగా ఆర్బీఐ పర్యవేక్షించే అధికారం ఏర్పడింది. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ cooperative banks, urban cooperative banks అట్లాగే multi state cooperative banks functioning మెరుగవుతుంది. దీనికోసమే ప్రభుత్వము ఈ ఆర్డినెన్స్ని తీసుకువచ్చింది. సో అట్లాగే ఈ అమెండ్మెంట్ వల్ల ఉన్నటువంటి మరిన్ని బెనిఫిట్స్ ఏంటి అన్నది ఇప్పుడు ఒకసారి చూద్దాం. సో ఈ అమెండ్మెంట్ వల్ల వాణిజ్య బ్యాంకుల్ని అంటే కమర్షియల్ బ్యాంక్స్ని ఇప్పటి వరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కమర్షియల్ బ్యాంక్స్ని ఏ విధంగా అయితే రెగ్యులేట్ చేస్తుందో, ఏ విధంగా అయితే నియంత్రిస్తుందో, పట్టణ సహకార బ్యాంకులు అంటే అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ అట్లాగే బహుళ రాష్ట్ర సహకార బ్యాంకులు మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ని నియంత్రించగలుగుతుంది. ఇది ప్రయోజనం. నెక్స్ట్, డిపాజిటర్లకి భద్రత పెరుగుతుంది. మన దగ్గర ఇండియాలో దాదాపు పద్నాలుగు వందల ఎనభై రెండు అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి. అట్లాగే యాభై ఎనిమిది మల్టీ స్టేట్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి.
సో వీటిలో దాదాపు ఎనిమిదిన్నర కోట్ల మంది డిపాజిటర్లు ఉన్నారు. ఇప్పుడు నేరుగా రిజర్వ్ బ్యాంక్ పర్యవేక్షణలో ఈ urban cooperative banks and multi state cooperative banks ఉండడం వల్ల డిపాజిటర్లు వాళ్ళు దాచుకున్నటువంటి డబ్బులకి భద్రత పెరుగుతుంది. అయితే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఒకటి ఉంది. ఇప్పటివరకు ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్లో ఇవి టూ టైప్స్ అని చెప్పాం కదా, ఒకటి అర్బన్, రెండోది రూరల్. అయితే రూరల్ కోఆపరేటివ్ బ్యాంక్స్, గ్రామీణ సహకార బ్యాంకులు ఎప్పటిలాగానే రిజర్వ్ బ్యాంక్తో పాటు రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ బ్యాంకుల పరిధిలో పనిచేస్తాయి. Only urban cooperative banks and multi state cooperative banks మాత్రమే నేరుగా ఆర్బీఐ పర్యవేక్షణలోకి వెళ్ళిపోయినాయి. కానీ గ్రామీణ సహకార బ్యాంకులు, రూరల్ కోఆపరేటివ్ బ్యాంక్స్ ఇంతకు ముందు లాగానే వీటిపైన డ్యూయల్ రెగ్యులేషన్ ఉంటుంది. అది రిజర్వ్ బ్యాంక్, ఆ తర్వాత రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్ బ్యాంక్స్. ఇది కోఆపరేటివ్ బ్యాంక్స్కి సంబంధించి బ్యాంకింగ్ రెగ్యులేషన్ act nineteen forty నైన్లో తీసుకొచ్చినటువంటి అమెండ్మెంట్స్. నెక్స్ట్ ఇప్పుడు ఇతర బ్యాంక్స్కి సంబంధించి తీసుకొచ్చిన ఒక అమెండ్మెంట్ గురించి చూద్దాము. ఈ అమెండ్మెంట్ ఏంటి అంటే బ్యాంకింగ్ రెగ్యులేషన్ act nineteen forty నైన్లో సెక్షన్ ఫార్టీ ఫైవ్ని అమెండ్ చేశారు. సో దీనివల్ల కలిగే చేంజెస్ ఏంటి అంటే, గతంలో ఏదైనా ప్రైవేట్ బ్యాంక్లో సమస్యలు వచ్చి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది అనుకోండి, సో డైరెక్ట్గా వెంటనే ఆర్బీఐ జోక్యం చేసుకోవడానికి అవకాశం ఉండేది కాదు. ముందు బ్యాంక్ పైన మారటోరియం ఇంపోజ్ చేయడము, ఆ తర్వాత క్యాష్ విత్డ్రాల్, అందులో ఉన్నటువంటి డిపాజిటర్స్ క్యాష్ విత్డ్రాల్ చేసుకుంటున్నప్పుడు ఆ క్యాష్ విత్డ్రాల్కి సంబంధించి కొన్ని లిమిటేషన్స్ ఇంపోజ్ చేయడము, ఆ తర్వాత దానికోసం ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడము, ఇవన్నీ జరిగిన తర్వాత ఆర్బీఐ ఆ విషయంలో జోక్యం చేసుకునేది. కానీ ఇప్పుడు ఈ మారటోరియం ఇంపోజ్ చేయడం కానివ్వండి, ఆ తర్వాత నగదు ఉపసంహరణ పైన పరిమితుల విధింపు కానివ్వండి, ఇట్లాంటి అంశాలు లేకుండా నేరుగా ఏదైనా సమస్య తలెత్తగానే రిజర్వ్ బ్యాంక్ ఆ బ్యాంకుకు సంబంధించి పునర్వ్యవస్థీకరణ లేదా ఆ బ్యాంకుని ఇతర బ్యాంకులతో విలీనం చేయడానికి సంబంధించి చర్యలు తీసుకునే విధంగా ఈ ఆర్డినెన్స్ని జారీ చేశారు. సో ఇది బ్యాంకింగ్ రెగ్యులేషన్ act nineteen forty నైన్ని amend చేయడం కోసము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్కి సంబంధించిన డీటెయిల్స్. Thank you.